అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ముందు Sr Journalist Kanaka Durga madam గారు ఉన్నారు. ఆమెతో ఒకసారి మాట్లాడదాం. హాయ్, నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, జగన్ గారి పరిపాలనలో తన తాడేపల్లి ప్యాలెస్లో ఓన్లీ ఎగ్ పఫ్ల ఖర్చే 3,60,00,000 పైచలకు అని చెప్పేసి ట్రెండ్ అవుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో. ఇది ప్రజాసొమ్ము, ప్రజాధనంతో అన్ని కోట్ల ఖర్చు ఒక ఎగ్ పఫ్ల మీదనే అక్కడ వైఎస్ భారతి గారు, జగన్ గారే తిన్నారని చెప్పేసి పెద్ద చర్చ నడుస్తుంది. రీసెంట్గా ఎయిర్పోర్ట్లో వెళ్తున్న సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కూడా అక్కడున్న ఒక రిపోర్టర్ అడిగితే దీని గురించి చిరునవ్వు నవ్వుతూ జగన్ లాగా కార్లో వెళ్ళిపోయారు. అసలుకి ఏంటి మేడం, అసలుకి 3,60,00,000 62 లక్షల పైగా చీలుకు ప్రజాధనం ఒక ఎగ్ పఫ్ మీద ఖర్చు పెట్టడం ఏంటి? అసలుకి దాని గురించి ఎలా చెప్దాం అనుకుంటున్నారు మేడం?
మీరు ప్రజాధనం అని మీరే అంటున్నారు. మరి ప్రజాధనం కాబట్టి ఆయన ఖర్చు పెట్టాడు. ఆయన సొంత డబ్బు అయితే ఖర్చు పెట్టాడు కదా. మీరు ఎందుకు ఆలోచించట్లేదు అట్లాగా? జగన్మోహన్ రెడ్డి కాబట్టి ప్రజాధనమే తింటాడు ఆయన. ప్రజాధనంతో ప్యాలెస్లు కట్టుకుంటాడు ఆయన. ప్రజాధనంతో ఎలకల కోసం 1.34 లక్షలు ఖర్చు పెడతాడు. ఆయన ప్రత్యేకత అది. మీకు కొడాలి నాని 28 లక్షలు నిమ్మకాయ నీళ్ళ ఖర్చు పెడితే మీరందరూ కూడా తెల్లబోయారు కదా.
అవును,
దాన్ని మించి ఒక్కొక్కటి వస్తున్నాయి కదా మనకి. ఇది 3,62,00,000 చిల్లర అంటున్నారు. సో 3,62,00,000 చిల్లర 5 ఏళ్లలో తిన్నారు వాళ్ళు. కాబట్టి ఆ మాత్రం అవుతుంది కదా. ప్యాలెస్లో ఉండే వాళ్ళకి ఆ మాత్రం అవదా? సామాన్య మానవుడైతే ఆలోచించాలి. ఇప్పుడు ఆయన అన్నీ కూడా కోట్లలోనే తింటాడు కదా. ఆయన మామూలు మనిషి కాదు, ఆయన దిగొచ్చిన మనిషి కాబట్టి అన్నీ కోట్లలోనే తింటాడు ఆయన. కాబట్టి మీరు 3 కోట్లకు ఆశ్చర్యపోతే ఎట్లా, 30 కోట్లు చేయలేదని సంతోషించాలి మనం. ప్రజాధనం కాబట్టి 30 కోట్లు ఆయన తినలేదు అని మనం ఆనందపడాలి. మీకు అర్థమైంది కదా?
అర్థమైంది మేడం.
కాబట్టి ఇప్పుడు సజ్జల గారిని ఒక రిపోర్టర్ ఎవరో అడిగారు ఎక్కడో విమానాశ్రయంలో, ఏంటి సార్ ఎగ్ పఫ్లకే 3 కోట్ల చిల్లర అంటున్నారు, తర్వాత ఫైల్స్ దగ్ధం చేశారు టీటీడీవి అని అంటుంటే ఆయన ఒక్క మాట మాట్లాడకుండా ఒక చిరునవ్వు నవ్వి నవ్వనట్టుగా నవ్వి కారెక్కి వెళ్ళిపోయాడు. కాబట్టి సజ్జల అనేవాడికి తెలియకుండా ఏది జరగలేదు. సజ్జలకు అన్నీ తెలుసు. ఇప్పుడు సజ్జల మాట్లాడటం లేదు. సజ్జల మాట్లాడకపోవటానికి ఆయనకి పవర్స్ తీసేసి ఉంటారు, నెంబర్ 1. నెంబర్ 2, జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ఇచ్చి ఉండాలి, నువ్వు అసలు మాట్లాడొద్దు, నువ్వు ప్రెస్ ముందుకు రావద్దని. కాబట్టి ఈ రెండు విషయాల కోసం ఆయన మాట్లాడి ఉండడు. ఎందుకంటే మీకు ఎలక్షన్స్ అయ్యాక ఒకే ఒక్కసారి అనుకుంటా సజ్జల బయటకు వచ్చి మాట్లాడారు. తర్వాత ఎప్పుడు సజ్జల మాట్లాడలేదు. సజ్జల స్థానంలో జగన్మోహన్ రెడ్డే మాట్లాడుతున్నారు మనం కనుక చూస్తే. కాబట్టి సజ్జల్ని పక్కకు పెట్టారు. మనకు చాలా న్యూస్లు వచ్చాయి. ఈవెన్ సజ్జల భార్గవరెడ్డిని పక్కన పెట్టారు, కారుమూరి సునీల్ని తీసుకొస్తారు, లేకపోతే మరొకళ్ళని తీసుకొస్తారు డిజిటల్ మీడియాకి, సోషల్ మీడియాకి అని మనం విన్నాం. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి పవర్స్ అయితే లేవండి ఎవరికి, సజ్జలకి వాళ్ళకి. సజ్జల ఇప్పుడు ఒక డమ్మీ పీస్ లాగా ఉన్నాడు. నిన్నటి వరకు జూన్ 4 రిజల్ట్ వచ్చే ముందు రోజు వరకు కూడా సజ్జల ఒక వెలుగు వెలిగాడు. సజ్జల చెప్పిందే వేదమైంది.
అవును,
సజ్జలే ప్రెస్ ముందుకొచ్చి మాట్లాడాడు. 4 తర్వాత పరిస్థితులు తారుమారయ్యి ఈరోజు సజ్జల పరిస్థితి ఏంటంటే నోరు మూసుకుని ఉండాల్సిన ఒక స్థానానికి వచ్చాడనమాట. అంటే ఇప్పుడు మొత్తం ఓటమికి కావచ్చు, లేకపోతే ఇప్పుడు జరుగుతున్న అన్నింటికీ కూడా ఆయన కారకుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేత బాగా చివాట్లు తిని ఉంటాడు. కాబట్టి ఆయన సమాధానం ఇవ్వడు, ఆయనకు అన్ని కాబట్టి ఆయన సమాధానం ఇవ్వడు. ఆయనకు అన్నీ తెలుసు, తెలియకపోవటం ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇవి స్కామ్ కాబట్టి స్కామ్ల గురించి వీళ్ళు నోర్లు విప్పరు. జగన్మోహన్ రెడ్డి అయినా మాట్లాడతాడు? మీరు జగన్మోహన్ రెడ్డిని అడిగే దమ్ము ధైర్యం ఎవరికైనా ఉందా? ఒకవేళ మాట్లాడి అడిగితే కూడా ఆయన ఏమైనా చెప్తాడా? ఇప్పుడు నాకు టైం అయిపోయింది, లేకపోతే ఇప్పుడు ఆకలేస్తోంది, లేకపోతే ఇంకేదో చెప్పి తప్పించుకుంటాడు. కాబట్టి వీళ్ళకి తప్పించుకోవటం అనేది వైసీపీ వాళ్ళకి అలవాటు. ఇవాళ మనం ఎన్ని మాట్లాడినా ఎన్ని చేసినా జగన్మోహన్ రెడ్డికి ఎవిడెన్సులతోటి ఆయన అరెస్ట్ చేస్తేనే ఉందండి. లేకపోతే ఇంకా ఇప్పుడు ఎన్ని బయటపడుతున్నాయి, ఒక్కొక్కటి రోజుకో స్కామ్ బయటపడుతుంది, రోజుకో శాఖలో ఒక్కొక్క స్కామ్ వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా అంటే మనం చూస్తూ ఉండలేం కాబట్టి మాట్లాడుకోవటం నెంబర్ 1. నెంబర్ 2, తెలుగుదేశం కూటమికి ఇప్పుడు 2 టాస్కులు. ఒకటి రాష్ట్రాభివృద్ధి, మరోపక్క ఈ దొంగల ముఠా ఎవరైతే ఉన్నారో వీళ్ళని
అందరూ ఎయిర్పోర్ట్లో కనిపిస్తున్నారు మ్యామ్.
అందరూ మరి తప్పించుకోవాలి కదా. ఇప్పుడు పారిపో పకడో పకడో అన్నట్టుగా ఉంది పరిస్థితి. మీకు సినిమా కూడా వచ్చినట్టుంది కదా. ఇప్పుడు అట్లాగా తెలుగుదేశం గవర్నమెంట్ ఏమో పకడో పకడో అంటోంది, వాళ్ళేమో పారిపో పారిపో అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అందరూ బెంగళూరు లహంకా ప్యాలెస్కి వెళ్తున్నారు అందరూ.
అంటే జగన్మోహన్ రెడ్డి రమ్మని ఉంటాడు, జగన్మోహన్ రెడ్డికి తెలుసు కదా. ఇప్పుడు వీళ్ళందరినీ వదిలేశాడు అనుకోండి, గ్రిప్ వదిలేశాడంటే అందరూ నోర్లు విప్పుతారు, అవునా కదా? ఇప్పుడు వాళ్ళు నోర్లు విప్పితే జగన్మోహన్ రెడ్డికే ముందు ప్రమాదం. అందుకని మీరందరూ వచ్చి నా చుట్టుపక్కల ఉండండి అన్నాడు. నిన్న వాసుదేవరెడ్డి ఎక్కడ పట్టుబడ్డాడు? యలహంక ప్యాలెస్కి దగ్గరలో ఒక హోటల్లో కదా. కాబట్టి ఈయన అందరినీ తన సరౌండింగ్స్లో పెట్టుకుంటున్నాడు, తన కనుసన్నల్లో, తనకు ఆమడ దూరంలో వాళ్ళందరూ ఉండి వాళ్ళు రిపోర్ట్ చేయాలన్నమాట.
ఇక్కడే ఉండొచ్చు కదా మేడం, తాడేపల్లి ప్యాలెస్
తాడేపల్లిలో ఉంటే మీకు అర్థం కావట్లా. తాడేపల్లిలో ఉంటే లాయర్లు వస్తారు, వీళ్ళందరినీ చుట్టుపక్కల దాస్తే అందరికీ తెలిసిపోతుంది. ఇప్పుడు వాసుదేవరెడ్డిని ఎవడు పట్టించాడు? వాళ్ళ మనుషులే పట్టించారు కదా.
వాళ్ళ మనుషులే పట్టించారు. అవును,
లేకపోతే వాసుదేవరెడ్డి అక్కడ ఉన్నాడని ఎవరికైనా తెలుసా? ఇప్పుడు పోలీసులు ఏం చేయాలి? మొత్తం యలహంక ప్యాలెస్ చుట్టూ కానీ యలహంక ప్యాలెస్ లోపలికి వెళ్ళగలిగితే మొత్తం దొంగలందరూ పట్టుబడతారు. ఎవడు ఒక్కడిని కూడా మనం వదలక్కర్లా.
అక్కడే జైలు పెట్టవచ్చు.
అక్కడే మొత్తం మీకు ఫైల్స్ అక్కడ దొరుకుతాయి, మొత్తం హార్డ్ డిస్క్లు దొరుకుతాయి, ప్రతి ఒక్కటి అక్కడ దొరకకపోతే అప్పుడు అడగండి.
అసలుకి రాష్ట్రంలో ఒక పక్క ఫైల్స్ వీళ్ళ నాయకులేమో అయితే బెంగళూరు లేకుంటే ఫారెన్కి. ఏంటి మేడం ఈ దరిద్రం అసలుకి? ఈ దొంగలు, ఇవాళ ఫైల్స్, ఇంటి దొంగలే ఇంకా ఉన్నారు ఏపీలో అని చెప్పేసి అనిపిస్తూ ఉంది అధికారుల రూపంలో.
మరి అదే కదా, ఇప్పుడు ఎంతమందిని తీస్తారు? ఇప్పుడు అధికారులను అందరినీ తీయలేరు. కొంతమందికి వర్క్ తెలిసిన వాళ్ళు ఉంటారు. ఇంతమందిని పంపించేసి కొత్త వాళ్ళని తెచ్చుకోవటం అంత సులువు కాదు కదండి. ఉన్న వాళ్ళల్లో కొంచెం బెటర్ ఎవరున్నారు, కొంచెం కొంచెం నీతి నిజాయితీ ఎవరికి ఉంది చూసుకుని వాళ్ళతోటి మనం పనులు చేయించుకోవాలి. ఇంకొకటి, ఇప్పుడు మొత్తం అందరినీ పంపించేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాడు కూడా ఉండడు. ఏం జరిగింది ఏంటి అని తెలుసుకోవాలంటే తప్పదు, కొంతకాలం వాళ్ళని భరించి తీరాలి. వాళ్ళల్లోనూ కోవర్ట్లు ఉంటారు, వాళ్ళలోనూ పనిచేసే వాళ్ళు ఉంటారు. సో కోవర్ట్లను కూడా మనం ఉపయోగించుకోవాలి. వాడు నిజంగా ఏం చెప్తున్నాడు, ఎందుకంటే కోవర్ట్ల వల్ల కొన్నిసార్లు మనకి మంచి జరుగుతుంది. వాడు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు కొన్ని వాగుతాడు కదా, ఆ వాగినవి గవర్నమెంట్ తెలుసుకోవచ్చు. కాబట్టి అంటే వాళ్ళ వల్ల చెడు ఎంత ఉందో కొద్దిగా మంచి కూడా ఉంటుంది. ప్రతి మనిషితోటి ఎక్కడో ఎక్కడ కొంచెం మనకు ఉపయోగపడతారండి. కాబట్టి తొందరపడకుండా ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి, అంటే ఒక్కొక్క శాఖ నుంచి మొత్తం విషయాలు తెలుసుకున్నాక నెమ్మదిగా ఒక్కొక్కరిని ట్రాన్స్ఫర్ చేయాల్సిన పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం ఉంది. ఇందులో కొంతమంది చెడు చేసేవాళ్ళు ఇంకా ఉన్నారు, కానీ భరించక తప్పదు కొంతకాలం.
Thank you madam.
Thank you.